Welcome to T S R current affairs. మిత్రులారా, నేను మీ తెలుగు టిఎస్ఆర్ను. మిత్రులారా, ఈరోజు ఏడవ తరగతి తెలుగు టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి అతిథి మర్యాద అనే పాఠ్యాంశాన్ని తెలుసుకుంటూ, అతిథి అంటే ఏమిటి, దీని యొక్క మూలం ఏమిటి అనే విషయాలను కూడా క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అతిథి మర్యాద అనే పాఠ్యాంశాన్ని రాసిన వారు ఉషశ్రీ. ఈ ఉషశ్రీ పూర్తి పేరు పురాణ పండ సూర్యప్రకాశ దీక్షితులు. పురాణ పురాణ పండ సూర్యప్రకాశ దీక్షితులు అన్న ఉషశ్రీ అన్న ఒకళ్ళే అనేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఈ అతిథి మర్యాద అనే పాఠ్యాంశం పురాణ కథ ప్రక్రియకు చెందినటువంటిది. అతిథి మర్యాద ఇతివృత్తం సంస్కృత సంప్రదాయాలు అని మనం గుర్తుపెట్టుకోవాలి. సంస్కృతి సంప్రదాయాలు. మరి అతిథులను ఎలా ఆదరించాలి, మనం వారిని ఎలా గౌరవించాలి అనేది ఈ పాఠ్యాంశం ద్వారా విద్యార్థులకు అతిథి యొక్క ప్రాముఖ్యతను తెలియజేసే ఉద్దేశంతో ఈ పాఠ్యాంశాన్ని ఇవ్వటం జరిగింది అనేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. మరి అతిథి మర్యాద అనే పాఠ్యాంశానికి మూలం ఆంధ్ర మహాభారతం. కాబట్టి ఒకసారి మూలంలోకి వెళ్ళినట్లయితే, కురుక్షేత్రం అనగా కురువంశీయుల స్థలం అని అర్థం. ఈ కురుక్షేత్ర యుద్ధానికే రణరంగము, కురుక్షేత్రం ధర్మక్షేత్రంగా ప్రసిద్ధి. మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధం ఒక ప్రముఖ ఘట్టం. ఈ యుద్ధం దాయాదులైన కౌరవ పాండవులకు మధ్య హస్తినాపుర సింహాసనం కోసం జరిగింది. దాయాదులు అనగా అన్నదమ్ముల పిల్లలు లేదా అన్నదమ్ములు అనేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. అలా హస్తినాపుర సింహాసనం కోసం జరిగింది ఈ యుద్ధం. నేటి హర్యానా రాష్ట్రంలోని కురుక్షేత్రం అను ప్రదేశంలో జరిగింది. సుమారు క్రీస్తు పూర్వం మూడు వేలు వెయ్యి సంవత్సరాల మధ్య జరిగింది ఈ కురుక్షేత్ర యుద్ధం. దీనిలో పాండవులు విజయం సాధించారు. ఈ కురుక్షేత్ర యుద్ధంలో పాండవుల సైన్యాధిపతి దృష్టద్యుమ్నుడు. ఈ దృష్టద్యుమ్నుడు ద్రౌపది తమ్ముడు.
కౌరవుల సైన్యాధిపతి భీష్ముడు. పాండవులకు ఏడు అక్షౌహిణీల బలం, కౌరవులకు పదకొండు అక్షౌహిణీల బలం ఉంది. మొత్తంగా పద్దెనిమిది అక్షౌహిణులు కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొన్నాయి. కానీ ఏడవ తరగతి అతిథి మర్యాద పాఠ్యాంశంలో కురు సైన్యంలోనే పద్దెనిమిది అక్షౌహిణి అక్షౌహిణులు ఉన్నట్లు చెప్పడం జరిగింది. అసలు అక్షౌహిణి అనగా ఏమిటి అని అంటే ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల డెబ్బై రథాలు, ఇరవై ఒక్క వెయ్యి ఎనిమిది వందల డెబ్బై ఏనుగులు, అరవై ఐదు వేల నూట అరవై గుర్రాలు, లక్ష తొమ్మిది వేల మూడు వందల యాభై మంది సైనికులు ఉన్నటువంటి ఒక విభాగాన్ని ఒక అక్షౌహిణి అంటారు. అంటే ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై రథాలు, ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల డెబ్బై ఏనుగులు, అరవై ఐదు వేల నూట అరవై గుర్రాలు, లక్ష తొమ్మిది వేల మూడు వందల యాభై మంది సైనికులు ఉన్నటువంటి ఒక గ్రూపును అక్షౌహిణి అంటారు అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇలా పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యం పద్దెనిమిది రోజులు జరిగింది యుద్ధం. మహాభారతంలో పర్వాలు పద్దెనిమిది, కురుక్షేత్ర యుద్ధం జరిగిన రోజులు పద్దెనిమిది. కురుక్షేత్ర యుద్ధం గురించి భీష్మ, ద్రోణ, కర్ణ, శల్య, సౌప్తిక పర్వాల్లో ఈ కురుక్షేత్ర యుద్ధం గురించి తిక్కన వర్ణించాడు. అంటే భీష్మ పర్వం మొట్టమొదటి కురుక్షేత్ర యుద్ధం భీష్మ పర్వంలో మొదలవుతుంది. ఈ భీష్మ పర్వంలోనే అంటే కురుక్షేత్ర యుద్ధానికి ప్రారంభంలో శ్రీకృష్ణుడు మరి భగవద్గీత బోధ చేయటం జరుగుతుంది. ఆ విధంగా భీష్మ, ద్రోణ, కర్ణ, శల్య, సౌప్తిక పర్వాల్లో కురుక్షేత్ర యుద్ధం గురించి వర్ణించడం జరిగింది. ఈ విధంగా మరి కురుక్షేత్ర యుద్ధం పాండవులు మాయాజూదంలో ఓడి పదమూడు సంవత్సరాల పాటు అరణ్యవాసం చేసిన అనంతరం దుర్యోధనుడు తిరిగి పాండవుల రాజ్యం ఇవ్వకపోవటం వలన జరిగిందే ఈ కురుక్షేత్ర యుద్ధం. ఈ యుద్ధానికి పూర్వం శాంతి ప్రయత్నాలు మొత్తంగా నాలుగు జరిగినాయి, కానీ నాలుగు విఫలం చెందినాయి. పాండవులు తరపున ద్రౌపద పురోహితుడు కౌరవుల వద్దకు రాయబారిగా వచ్చాడు. అంటే పాండవుల తరపున ద్రుపద పురోహితుడు కౌరవుల వద్దకు రాయబారిగా వచ్చాడు. కౌరవుల తరపున ధృతరాష్ట్రుని రాయబారిగా సంజయుడు వెళ్ళాడు. అంటే సంజయుడు కౌరవుల తరపున రాయబారానికి వచ్చాడు, పాండవుల తరపున ద్రుపద పురోహితుడు రాయబారానికి వచ్చాడు. పాండవుల తరపున శ్రీకృష్ణుడు రాయబారానికి వెళ్ళాడు. ఇదే మహాభారత కురుక్షేత్ర యుద్ధానికి దారితీసిన నిర్ణయాత్మకమైన రాయబారం అని గుర్తుపెట్టుకోవాలి. సూది మొన మోపినంతైన భూమి కూడా పాండవులకు ఈయనని దుర్యోధనుడు తేల్చి చెప్పడంతో రాయబారం విఫలమై యుద్ధం అనివార్యం అయ్యింది. కౌరవుల తరపున శకుని కుమారుడు ఉలూకుడు చేసిన రాయబారం ఉంది. కాబట్టి కౌరవుల తరపున రాయబారానికి ఇద్దరు వచ్చారు. వాళ్ళు ఒకరు సంజయుడు, రెండోవారు శకుని కుమారుడు ఉలూకుడు అని గుర్తుపెట్టుకోవాలి. పాండవుల తరపున రాయబారానికి వచ్చిన వారు ద్రుపద పురోహితుడు శ్రీకృష్ణుడు అనేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇలా నిజానికి కౌరవుల తరపున శకుని కుమారుడు ఉలూకుడు చేసిన రాయబారం యుద్ధం మొదలయ్యేందుకు కొద్దిగా ముందు ఈ ప్రయత్నం జరిగింది. ఇది కేవలం పాండవులను కించపరిచేందుకు దుర్యోధనుడు జరిపిన ప్రయత్నం మాత్రమే. ఈ శకుని కుమారుడైనటువంటి ఉలూకుని రాయబారానికి మరి ప్రధాన ఉద్దేశం. ఇలా శ్రీకృష్ణుని ప్రియ భక్తుడు ధృతరాష్ట్రుని మంత్రి విదురుడు ఆతిథ్యాన్ని స్వీకరిస్తాడు. అంటే ధృతరాష్ట్రుని యొక్క మంత్రి ఎవరు అంటే విదురుడు. ఈ విదురుడు శ్రీకృష్ణుని యొక్క ప్రియభక్తుడు కాబట్టి రాయబారానికి వెళ్ళినప్పుడు శ్రీకృష్ణుని విదురుడు ఆహ్వానిస్తాడు. అలా ఆహ్వానించినప్పుడు విదురుడు ఒక ఆతిథ్యాన్ని స్వీకరిస్తాడు శ్రీకృష్ణుడు. రాయబార సమయంలో శ్రీకృష్ణుడు దానితో ఆహ్వానాన్ని స్వీకరిస్తాడు శ్రీకృష్ణుడు. దానితో కోపించిన దుర్యోధనుడు శ్రీకృష్ణుని నిర్బంధించాలని అతడు పథకం చేశాడు. ఈ సమయంలో శ్రీకృష్ణుడి విశ్వరూపాన్ని ప్రదర్శించాడు. సైనికులందరికీ గుడ్డివారవుతారు. కానీ ఆ సభలో ఉన్న వారిలో కేవలం భీష్ముడు, ద్రోణుడు, విదురుడు మాత్రమే శ్రీకృష్ణుని విశ్వరూపాన్ని చూడగలిగారు. అంటే శ్రీకృష్ణుడు విశ్వరూపాన్ని కేవలం ముగ్గురే చూడగలిగారు. వారు ఒకరు భీష్ముడు, రెండోవారు ద్రోణుడు, మూడోవారు విదురుడు. ఇలా చివరి ప్రయత్నం కూడా బిడిసి కొట్టడంతో ధర్మం నిలబెట్టడానికి యుద్ధం అనివార్యమని శ్రీకృష్ణుడు మరి ఉపప్లావ్యంలో ఉన్న పాండవుల వద్దకు పయనమయ్యాడు. ఆ తరువాత యుద్ధం పద్దెనిమిది రోజులు జరిగింది. కౌరవులు ఓడిపోవటం జరిగింది. పద్దెనిమిది అక్షౌని అక్షౌహిణుల సైన్యంలో కేవలం కౌరవుల తరపున మిగిలిన వారు ముగ్గురే ముగ్గురు, అశ్వత్థామ, కృతవర్మ, కృపాచార్యులు. అంటే ఈ కురుక్షేత్ర యుద్ధం అనంతరం కౌరవుల్లో ముగ్గురే ముగ్గురు మిగిలారు. ఆ ముగ్గురు అశ్వత్థామ, కృతవర్మ, కృపాచార్యులు. పాండవుల తరపున మిగిలిన వారు మొత్తం ఎనిమిది మంది. ఎనిమిది మందిలో పాండవులు ఐదుగురు, శ్రీకృష్ణుడు, సాత్యకి, యుయుత్సుడు యు ఇచ్చుడు అనే వారు. అంటే పాండవులు గాక శ్రీకృష్ణుడు, సాత్యకి, యుయుత్సుడు అనే వారు మొత్తంగా ఎనిమిది మంది పాండవుల తరపున, కౌరవుల తరపున ముగ్గురు మాత్రమే కురుక్షేత్ర యుద్ధంలో తరువాత మిగిలిన్నారు. ఆ తరువాత ధర్మరాజు పట్టాభిషిక్తుడై కురుక్షేత్ర యుద్ధంలో అనేక మంది మరణానికి కారణమైన పాపాన్ని ప్రాయశ్చిత్తం చేసుకోవాలని భావించాడు. అశ్వమేధ యాగం చేయమని విద్వాంసులు సలహా ఇచ్చాడు. అలా అశ్వమేధ యాగం చేయటం ప్రారంభించాడు. అసలు అశ్వమేధ యాగం అంటే ఏమిటో ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి అశ్వమేధ యాగం అంటే ఒక విధమైన యజ్ఞం. పాపం పోవటానికి రాజులు దీన్ని చేస్తారు. గుర్రం నుదుట పట్టం కట్టి దాన్ని వదిలివేస్తారు. దీన్ని ఎవరైనా అడ్డుకుంటే రాజు వచ్చి యుద్ధం చేస్తాడు, లేదా ఆ గుర్రం తిరిగిన భూమి అంతా రాజుదే అవుతుందని అర్థం. ఇలా అశ్వమేధ యాగం చేసిన ధర్మరాజును అందరూ సంతృప్తి చెంది మెచ్చుకున్నారు. దేవతలు యాగాన్ని చూసి పూలవాన కురిపించారు. ధర్మరాజుని అభినందించారు. ఇలా అభినందించే సమయంలో ఆ యాగశాలలో ఆ యాగశాలకు సమీపాన ఒక ముంగీస వచ్చింది. దేవతలు కూడా అభినందించే యాగమా ఇది అని అడిగింది ముంగీస. దాని శరీరం కొంత భాగం బంగారు కాంతి లీనుతుంది, రెండో కొంత భాగం మామూలుగా ఉంది. ముంగీస సక్తుప్రస్తుడి ధర్మబుద్ధితో పోలిస్తే ఈ యాగశాలలో జరిగిన దానం ఏమాత్రం అది అని ముంగీస అంది. అది అందరూ తెల్లబోయారు. దాన్ని చూస్తూ ఎవరా మహనీయుడు, ఏమిటా కథ అని అడిగారు. సావధానంగా వినండి అని ముంగీస సక్తప్రస్తుడి కథ చెప్పడం ప్రారంభించింది. ఈ ధర్మభూమి అయిన కురుక్షేత్రంలో చాలా కాలం క్రితం సక్తుప్రస్తుడనే పేరుగల గృహ యజమానుడు ఉండేవాడు. వారు తమ పరిసర ప్రాంతాల్లోని చేలలో తిరిగి అక్కడ రాలిన ధాన్యపు గింజలు ఏరి తెచ్చుకొని దంచి పిండి చేసి వండుకొని నలుగురు సమానంగా పంచుకున్నారు. తినడానికి సిద్ధమయ్యే సమయానికి ఒక వృద్ధుడు వచ్చాడు. ఆయన కళ్ళు లోతుగా పోయాయి, ఎముకలు బయటపడుతున్నాయి, డొక్కలు మాడి ఉన్నాయి. ఆకలి ఆకలి అని నీరసంగా అడిగాడు ఆ వృద్ధుడు. ఆయన్ను ఆదరంగా తీసుకుని వచ్చి తన పక్క కూర్చోబెట్టుకుని, అయ్యా, తమరు కుశల కుశలమే కదా, మా ఆతిథ్యం స్వీకరించి అనుగ్రహించండి అని సక్తప్రస్థుడు ఆహ్వానించాడు. ఏ ప్రాణికి హాని కలగకుండా, ఏ పాపానికి ఒడిగట్టకుండా మేం తీసుకొని వచ్చిన ఈ ధాన్యపు గింజలతో వండిన ఆహారం ఇది. దీనితో మీ ఆకలి బాధ నివారించుకోండి అని గృహ యజమానుడు తన భాగం అయిన తన భాగమును ఆయనకు వడ్డించాడు. అది ఆరగించి తనకింకా ఆకలిగా ఉందన్నాడు ఆ వృద్ధుడు. మిగతా ముగ్గురు కూడా తమ వద్దనున్న ఆహారం ఆ వృద్ధునికే పెట్టారు. అలా ఆ వృద్ధుడు సంతోషించి, నాయన, మీ అతిథి సత్కారం అన్నదానం నాకు సంతృప్తి కలిగించాయి. నీతో పాటు నీ కుటుంబంలో వాళ్ళంతా ఎంతో ఆకలితో ఉండి కూడా మీరు తినబోయే ఆహారం దానం చేసి పుణ్యం సాధించారు. మీ దానబుద్ధిని సర్వలోకాలు తెలుసుకుంటాయి. ప్రపంచంలో ఆకలితో ఉన్న మనిషి ఎటువంటి పాపానికైనా ఒడిగడతాడు. అన్నం కోసం ఎన్నో దారుణాలు చేస్తాడు మానవుడు. అటువంటి దశలో ఉండి కూడా మీ దానబుద్ధిని చూసి దేవతలు కూడా అభినందిస్తారు. దయగల గుండె గలవారే ఆశకు దూరమవుతారు.
ఈ రెండు ఉన్న మీకు దివ్యలోకాలు లభిస్తాయి. ఆకలితో అలమటించే ప్రాణికి అంత అన్నం పెట్టడం కంటే ఏ దానము గొప్పది కాదు అంటూ అటువంటి అన్నదానం చేసిన పుణ్యాత్ములు మీరు అంటుండగా దేవ విమానం వచ్చింది. వారందరూ ఆ విమానం ఎక్కి వెళ్ళారు. ఇదంతా వింటూ చూసిన నేను వాళ్ళు వెళ్ళిన అనంతరం ఆ ప్రాంతంలో ఆ అతిథి పాదాలు కడిగిన చోట తిరిగాను. ఆ అతిథి పాదాలు కలిగిన చోటు తిరిగాను. అలా తిరిగిన అప్పుడు ఆ పాదాలు కడిగిన నీటి తడి తగిలిన నా దేహంలో ఈ భాగం బంగారుమయమైంది. దానం అంటే అదే. అనంతరం ఎన్నో దాన ధర్మాలు సాగే ప్రదేశాలు తిరిగినా ఈ రెండో వైపు దేహం ఇలానే ఉండిపోయింది. ఎక్కడ కూడా అంతే అంటూ నవ్వుతూ వెళ్ళిపోయింది ముంగిస. అన్నదానం గురించి వశి వశిష్ఠుడు శ్వేతరాజుకు చెప్తాడు. అన్నదానం యొక్క ప్రాముఖ్యత, అన్నదానం యొక్క ప్రాధాన్యతను వశిష్ఠుడు శ్వేతరాజుకు చెప్పాడు. అంతేకాదు, అన్నదానం యొక్క గొప్పతనం అనంతామాత్యుడు రాసిన భోజరాజీయంలో కూడా చెప్పబడింది. ఇలా అతిథి మర్యాద పాఠ్యాంశం అన్నదానం గురించి, అతిథి యొక్క ప్రాముఖ్యతను గురించి, సంస్కృతి సంప్రదాయాల గురించి చెప్పడం మనం తెలుసుకోవాలి. ఇలా ఉషశ్రీగా పిలువబడేటటువంటి పురాణ పండ సూర్యప్రకాశ దీక్షితులు మరి మనకు ఈ పాఠ్యాంశాన్ని అందించడం జరిగింది అని తెలుసుకోవాలి. మరి ఈ వీడియో నచ్చిన ప్రతి ఒక్కరూ T S R current అఫైర్స్ను సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు ఫార్వర్డ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసిన మిత్రులకు ధన్యవాదాలు.